ఉన్నాయి. ఒక 10 డిజైన్లు మీకు చూపిస్తే అర్థమవుతాయని చెప్పి నేనైతే షేర్ చేస్తున్నాను అనమాట. గుంటూరులో షాప్ అయితే ఉంటుంది, సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. చక్కగా మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదని పోస్టర్స్, శారీస్, కవర్స్ అన్ని తీసి నీట్గా అయితే చూపిస్తున్నాము. మాకన్నా మీరు ఎక్కువ లాభం పొందాలి అని ఫస్ట్ నుంచి సార్ అయితే అనుకున్నారు. అలానే హోల్సేలర్స్కి ఇస్తూ సపోర్ట్ ఇస్తూ వచ్చారనమాట. అందుకే శ్రీనగర్ నుంచి ఇంతవరకు మన జర్నీ అనేది ఇంత సక్సెస్ఫుల్గా అయితే జరిగింది. కాటన్లో నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో బాలాజీ కాటను ఎదురు చూస్తూ ఉంటారండి మన కస్టమర్స్ ఈ బాలాజీ కాటన్ గురించి. ప్యూర్ మజ్లిన్ కాటన్ అయితే వస్తుందన్నమాట. సంవత్సరం అంతా అమ్ముతామండి మేమైతే. ఒక కాటన్ సీజన్లోనే కాదు మాకు ఈ కస్టమర్స్ ఉంది. సూరత్ బాంబేకి సంవత్సరం మొత్తం ఈ కస్టమర్స్ అయితే ఉన్నారు. బ్లౌజ్ సూపర్ ఉంటుంది, ఎక్స్ట్రాడినరీ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఏ సెట్ కావాలో ఆ సెట్ అయితే తీసుకోవచ్చండి. అండ్ ఈ నెల, రేపు నెల, ఆ పై నెల, ఆ పై నెల, జూన్ వరకు కూడా కాటన్ హవా నడుస్తూనే ఉంటుంది. రీసెల్లర్స్కి అసలు మంచి కలెక్షన్. ఇంకొక నెల తర్వాత మీరు అడిగారు అంటే మీకు వితౌట్ బ్లౌజ్ బయట మీకు హోల్సేల్ ప్రైజే మీకు ఈజీగా ఈజీగా 299, 300 వరకు వెళ్ళిపోతుంది. 239కి వితౌట్ బ్లౌజ్ తో మనం కాటన్ శారీస్ షేర్ చేసాం కదా. అలానే మజ్లిన్ కాటన్ అండ్ లో ప్రైస్ 319 రూపాయలు ఇంటూ 3 అంటే 10 శారీస్ పెట్టాము. ఇంకేం ఇవ్వాలి? రకాల కాంబినేషన్స్ 250 రూపాయలు మాత్రమే విత్ బ్లౌజ్. ఇలాంటి పోస్టర్ డిజైన్స్ మనమైతే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి అయితే షేర్ చేస్తున్నాము. అస్సలు కలెక్షన్ మిస్ అవ్వద్దండి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాము. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మనమైతే ఉన్నాము మన గుంటూరు సిటీ మార్కెట్, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో. అండ్ మీ అందరికి ఎంతగానో ఇష్టమైన షాపు, అందరికీ ఉపయోగపడే షాప్ అండి. The best genuine wholesale shop in Andhra Pradesh అనమాట. అసలు ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. అండ్ మన గుంటూరులో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, అండ్ చుట్టుపక్కల ఏపీ అండ్ తెలంగాణ అందరూ కూడా, అసలు తెలంగాణ నుంచి కూడా మన షాప్కి అయితే నెంబర్ ఆఫ్ మెంబర్స్ అయితే విజిట్ చేస్తున్నారు. చక్కగా హోల్సేల్ గా, బల్క్ గా ఆర్డర్స్ అనేది తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా తీసుకెళ్లడమే ఒక్కటే కాదండి మెయిన్, మళ్ళీ అమ్ముకొని మళ్ళీ తిరిగి రావాలి, తిరిగి తిరిగి రిపీటెడ్ గా రావాలి. ఇది మన కాన్సెప్ట్ అనమాట. మనం ఫస్ట్ నుంచి పెడుతున్న ప్రైజెస్ కానీ, ఇస్తున్నటువంటి డిజైన్స్ కానీ, మెయింటైన్ చేస్తున్న క్వాంటిటీ ఆఫ్ స్టాక్ కానీ అండ్ దీనికే నిదర్శనం అండి. అండ్ మన షాప్ నెంబర్స్ వచ్చేసరికి 101, 102, 103, 104. మన గుంటూరులో షాప్ అయితే ఉంటుంది. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఏదేమైనా బస్ స్టాండ్ నుంచి ఎలా రావాలి, రైల్వే స్టేషన్ నుంచి ఎలా రావాలి, రూట్ మ్యాప్ కూడా మనం డిస్క్రిప్షన్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. మన గ్రూప్స్ ఉంటాయి. ఆ గ్రూప్స్ లో మనము డైలీ ఏ వీడియోస్ పెడుతున్నామో వాటికి సంబంధించిన పిక్స్ కూడా మనం షేర్ చేస్తూ ఉంటాము. అందుకని గ్రూప్ లింక్స్ కూడా ఇస్తాము, అవి కూడా జాయిన్ అవ్వండి. అండ్ సండే అయితే షాప్ ఉండదు. ఏదైనా ఫెస్టివల్స్ సమయంలో మనం షాప్ తీస్తున్నట్టయితే ముందుగా ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తాము. మండే టు సాటర్డే వరకు షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. అమ్ముకునే వాళ్ళు చక్కగా మార్నింగ్ 10:30 నుంచి ఈవినింగ్ మీకోసం 9 వరకు మనమైతే షాప్ ఓపెన్లోనే ఉంచుతాము. పార్సల్ టు పార్సల్స్ మీకు ఎంత బల్క్గా టాప్స్ కావాలి అన్నా, మ్యాచింగ్ సెంటర్కి సంబంధించిన కలెక్షన్ కావాలి అన్నా, సారీస్ కలెక్షన్ కావాలి అన్నా మీకైతే మనం క్వాంటిటీ ఆఫ్ స్టాక్ ఇవ్వగలుగుతాం. ఇదైతే మీరు గమనించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మనం రోజు అన్ని సారీస్ అలా షేర్ చేస్తూ ఉంటాం. సారీస్ అయితే ఫుల్ డిజైన్స్ అండి. కానీ మనం ఏంటంటే రోజు ఉన్నాయని చెప్తున్నాము, ఒప్పుకోవట్లే కస్టమర్స్. ఆన్లైన్ వాళ్ళు డిజైన్స్ అన్ని మాకు ఒకసారి ఫుల్ ప్లేటెడ్ కాటన్ వీడియో కావాలి పట్టుబట్టి కూర్చున్నారు కస్టమర్లు. అడిగితే నెక్స్ట్ వీడియో అదే కదా, అందుకని ఇప్పుడైతే మనము కాటన్ శారీస్ వీడియో అయితే చూస్తున్నామండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మన ఫస్ట్ కలెక్షన్ అండి కాటన్ శారీస్ ఫుల్ ప్లెడ్జ్ వీడియో అని చెప్పాం కదా. అండ్ మనకి వచ్చేసరికి వితౌట్ బ్లౌజ్. అండ్ చాలా మంది ఏంటంటే వితౌట్ బ్లౌజ్ ఫస్ట్ చూపించమని అడుగుతూ ఉంటారు. వితౌట్ బ్లౌజ్ అనమాట. మనకి ఒకే డిజైన్ కి 4 కలర్స్ అయితే వస్తాయి. ఎవరైనా కూడా రీసెల్లర్స్ ఇలా 4 సెట్ అయితే తీసుకోవాలి. మీకు ఏ సెట్ కావాలో మీ ఇష్టం అండి. పోస్టర్ అనేది నేను చూపిస్తాను, పోస్టరే కాదు, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకుండా 4 కలర్స్ అయితే షేర్ చేస్తాను. And pink colour, and next వచ్చేసరికి కలర్ చార్ట్ వచ్చేసరికి మనకి ఎల్లో మెరూన్ రెడ్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి bottle green red colour, and one more వచ్చేసరికి మనకి రాయల్ బ్లూ విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ అనమాట. సో చూసారు కదా, ఇలా మనకి 4 కలర్స్ అయితే వస్తుంది. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇది మన first design. Border and sari pattern గమనించండి. మీకు వచ్చేసరికి సారీ డిజైన్ అయితే ఇలా ఉంటుంది. మీకు జస్ట్ మనం ఇస్తున్నాము వితౌట్ బ్లౌజ్. బయట ఎక్కడైనా కూడా మనకి 250 పైనే ఉందండి. వితౌట్ బ్లౌజ్ గురించి నేను చెప్తున్నా. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో 239 రూపీస్. అస్సలు మిస్ చేసుకోవద్దండి. 239 ఇంటూ 4 శారీస్ అనమాట. మీకు ఏ సెట్ కావాలనేది ఇంకా మీ ఇష్టం. ఎందుకంటారా, ఎన్ని చూపిస్తానో చూడండి. పింక్ కలరు డిజైన్ అయితే ఇదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఎమరాల్డ్ గ్రీన్ వంకాయ కలరు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో విత్ మనకి మెరూన్ రెడ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ విత్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలరు. అండ్ ఈ సారీ యొక్క డిజైన్ అయితే ఇలా ఉంటుంది. మీకు ఫుల్ అంటే మీకు బ్లౌజెస్ కావాలి అంటే మనకి 2x2 కానీ, అరవిందా కానీ, కాటన్ కానీ మన దగ్గర బ్లౌజెస్ ఉంటే మీరు కట్టలు తీసుకెళ్లి వీటికి రిలేటెడ్గా పెట్టి మీరు అమ్మినా కూడా ఇళ్ళ దగ్గర బాగా సోల్డ్ అవుట్ అయితే అవుతాయి. అండ్ ఇప్పుడు మనం థర్డ్ డిజైన్ అయితే చూస్తున్నాము. ఇది మన బార్డర్ ప్యాటర్న్ అండి. రెడ్ విత్ మనకి వచ్చేసరికి మంచి స్నఫ్ షేడ్ మీద ఫ్లవర్ డిజైన్ అనమాట. అలానే మనకి బ్లూ విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్. అలానే మనకి ద్రాక్ష కలర్ వచ్చేసరికి మనకి బ్లూ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ విత్ మనకి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ డిజైన్స్ అండి. అండ్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ టూ టూ సూపర్ అనమాట. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే మామూలుగా లేదు. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 239 రూపీస్ ఓన్లీ అండి. అండ్ మనకి కాటన్ సారీస్ కలెక్షన్ అయితే మనం షేర్ చేస్తున్నాము గుంటూరు సిటీ మార్కెట్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి. ఈ డిజైన్ కి సంబంధించిన పిక్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బార్డర్స్ తో సారీస్ కానీ పళ్ళు కానీ కలర్స్ కానీ A1 గా అయితే ఉన్నాయి. అండ్ మన నెక్స్ట్ డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాము. మెరూన్ విత్ మనకి వచ్చేసరికి చీకు colour combination. And next one వచ్చేసరికి మనకి వంకాయ కలర్ కూడా చీకు కలర్ బార్డర్. ఇది చీకు కలర్ స్పెషల్ అనమాట. అలానే వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి bottle green. And next one వచ్చేసరికి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. చూడండి మనకి వచ్చేసరికి Wine colour, bottle green and మనకి పర్పుల్ అండ్ మనకి రెడ్ కలర్. ఈ సారీకి సంబంధించిన రిఫరెన్స్ పిక్ అయితే మనకి ఇలా ఉంటుంది. జస్ట్ ప్రైస్ 239 రూపాయలు ఇంటూ 4 అనమాట. ఏ సెట్ కావాలో ఆ సెట్ అయితే తీసుకోవచ్చండి. అండ్ ఈ నెల, రేపు నెల, ఆ పై నెల, ఆ పై నెల, జూన్ వరకు కూడా కాటన్ హవా నడుస్తూనే ఉంటుంది. రీసెల్లర్స్కి అసలు మంచి కలెక్షన్. ఇంకొక నెల తర్వాత మీరు అడిగారు అంటే మీకు వితౌట్ బ్లౌజ్ బయట మీకు హోల్సేల్ ప్రైజే మీకు ఈజీగా ఈజీగా 299, 300 వరకు వెళ్ళిపోతుంది. అండ్ అంత డిమాండ్లో మనం కొనుక్కునే బదులు ఇలాంటి టైంలో తీసి పెట్టుకోవటం బెటర్ అనమాట. కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చిన ఎల్లో బ్లూ అని, పింక్ గ్రీన్ అని, అండ్ ఆర్మీ గ్రీన్ కి రెడ్ కలర్ అని, అలానే మనకి రాయల్ బ్లూ కలర్ కి ద్రాక్ష కలర్ అని. ఇదిగోండి, మనకి వచ్చేసరికి పిక్ అయితే ఇలా ఉంటుంది అనమాట. జస్ట్ 239 ఇంటూ 4 అండి. ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ అయితే మీరు తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. మంచి సన్న సన్న చెక్కుడు, కిందంతా కూడా మనకి పోచంపల్లి డిజైన్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇందులోనే మనకి వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి మనకి navy blue with red colour. And next colour వచ్చేసరికి టొమాటో రెడ్ విత్ మనకి వచ్చేసరికి snuff shade. And one more వచ్చేసరికి పర్పుల్ విత్ మనకి బాటిల్ గ్రీన్. కింద మంచి చిన్న పోచంపల్లి బార్డర్ అండ్ మనకి కాంట్రాస్ట్ మీద మనకి వచ్చేసరికి పోచంపల్లి డిజైన్, సన్న చెక్కుడు అండి. పళ్ళు కాంట్రాస్ట్ అయితే వస్తుంది. అండ్ సూపర్ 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 అండి. అండ్ మనకి రాజమాత ప్యూర్ కాటన్ సారీస్ మీరైతే వాచ్ చేస్తున్నారు. అస్సలు వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఇంకా చాలా మంచి కలెక్షన్ మీకు వీడియోలో అయితే కాటన్ మీద మనమైతే షేర్ చేయబోతున్నాము. గుంటూరు సిటీ మార్కెట్, మన సూరత్ బాంబే discount store. And next design cut border style వచ్చింది చూడండి. కట్ బోర్డర్ అనమాట అంతా కూడా విత్ మనకంతా కూడా ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వచ్చింది. రాయల్ బ్లూ విత్ మనకి వచ్చేసరికి మెజంతా. అలానే మనకి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ వచ్చేసరికి మంచి మిర్చి red colour combination. So next one వచ్చేసరికి మెరూన్, మెరూన్ విత్ మనకి వచ్చేసరికి blue colour combination. And next one వచ్చేసరికి రెడ్ విత్ మనకి వచ్చేసరికి రామా గ్రీన్ అనమాట. కలర్స్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి. ఈ డిజైన్ కి సంబంధించిన రిఫరెన్స్ పిక్ మంచి కట్ బార్డర్ తో నిండు కలర్స్, డార్క్ కలర్స్, కేవలం 239 ఇంటూ 4 సారీస్ అనమాట. అసలు కలెక్షన్ అయితే ఎవరు వదులుకోకండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి ద్రాక్ష కలర్ కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ కలర్స్ డిజైన్స్ మస్తు మస్తు అండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి wine colour. So beautiful pink with మనకి వచ్చేసరికి స్నఫ్ షేడ్ అండి. అలానే మనకి వచ్చేసరికి very dark tomato red colour కి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అనమాట. ఈ డిజైన్ కి సంబంధించిన రిఫరెన్స్ పిక్ అయితే ఒక్క లుక్ అయితే వేసేసేయండి. కాంట్రాస్ట్ బార్డర్ తో డిజైన్ అయితే సూపర్ గా ఉంది. And complete complete washable pattern అండి. 239 రూపీస్ ఇంటూ మనకి వచ్చేసరికి 4. ఏ డిజైన్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. ఇంకా నేను షేర్ చేసే డిజైన్స్ మీకైతే తక్కువే అండి. అండ్ ఆరెంజ్ విత్ మనకి మెరూను, అలానే మనకి ద్రాక్ష కలర్ కి green and red with blue. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి రామా గ్రీన్ విత్ మనకి వైన్ కలర్ కాంబినేషన్. సో ఈ బ్యూటిఫుల్ డిజైన్ కలర్స్ సేమ్ మనం ఏ కలర్స్ చెప్తామో అవే కలర్స్, ఏ డిజైన్స్ చెప్తామో అవే డిజైన్స్ మీకు పిక్ లో అయితే ఉంటాయన్నమాట. జస్ట్ ప్రైస్ 239 రూపాయలు మాత్రమే. మన గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి. సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది. మన షాప్ పేరు వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ లో మనం చూపిస్తున్నటువంటి డిజైన్స్ అనమాట. మంచి మనకి వచ్చేసరికి బుక్ ఫోల్డింగ్ విత్ మనకి వచ్చేసరికి అన్ని కూడా మనకి ఇలా కవర్ ప్యాకింగ్ విత్ మీకు పోస్టల్ ప్యాకింగ్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. కింద మనకి వచ్చేసరికి డబల్ బార్డర్ ఇక్కడ మనకి ఒకసారి చూడండి, డబల్ లీఫీ అండ్ కింద మనకి పోచంపల్లి border and flower and line as it is మీకు పిక్ లో సేమ్ ఉంటుంది. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు జస్ట్ మీకు ఒక ₹100 లాభంతో హ్యాపీగా హ్యాపీగా సోల్డ్ అవుట్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇందులోనే మనకు వచ్చేసింది అసలు ఈ డిజైన్ చూడండి ఎంత క్యూట్ ఉందో, అసలు మస్తు మస్తు అనమాట. హ్యాపీగా లాభాలు వచ్చే కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. అండ్ రాయల్ బ్లూ విత్ మనకి వచ్చేసరికి బ్లూ కలర్, అలానే టొమాటో రెడ్ విత్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ కలర్, అంతా కూడా లైన్ మీద మనకి ఫ్లవర్ అయితే వస్తుందన్నమాట. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ బ్రింజాల్ కలర్ అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి కుంకుమ ఎరుపు అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఈ డిజైన్ కి సంబంధించిన రిఫరెన్స్ పిక్ అనమాట. జస్ట్ ₹239 ఇంటూ 4 అయితే మనం తీసుకోవాలి. మీరు ఏ డిజైన్ అయినా తీసుకోండి. ఆ పైన అంటారా, 10 డిజైన్లు కావాలా, 20 డిజైన్లు కావాలా, 30 డిజైన్లు కావాలా, 50 డిజైన్లు కావాలా, మాకు చెప్పండి. ఎంతమంది కావాలి? 10 మంది వస్తారా, 20 మంది వస్తారా, 30 మంది వస్తారా? అమ్ముకునే వాళ్ళు ఒక 50 మంది విడివిడిగా వచ్చినా కూడా స్టాక్ ఇస్తాము. మళ్ళీ ఆన్లైన్లో కూడా పంపించేంత కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి వైన్ విత్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి మంచి ఆరెంజ్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి red colour combination. And next one వచ్చేసరికి రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి purple colour. And one more beautiful tomato red colour with మనకి పోచంపల్లి డిజైన్. చూడండి ఎంత నైస్ డిజైన్. సో డిజైన్ కి డిజైన్ కి సంబంధం లేదు, అలానే కలర్ కి కలర్ కి సంబంధం లేదు. ఒక్క డిజైన్ ఒక్క కలర్ కూడా మీకు రిపీట్ అయితే రాలేదనమాట. ఇవన్నీ కూడా కేవలం కేవలం ₹239 ఓన్లీ అనమాట. ఇది కూడా చూడండి మనకి డబుల్ బార్డర్ బిగ్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ రెడ్ రెడ్ విత్ మనకి వచ్చేసరికి ఎల్లో అండ్ ఆరెంజ్ కలరు. అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి ద్రాక్ష విత్ మనకి grey and blue colour combination. And next one వచ్చేసరికి మనకి బ్లూ అండ్ మనకి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. One more beautiful bottle green with మనకి పర్పుల్ షేడ్, మధ్యలో ఫ్లవర్ వచ్చి ఎంత బాగుందంటే అంత బాగుందండి డిజైన్. చూడండి ఇదనమాట మనకి రిఫరెన్స్ పిక్. అండ్ ఇంకా డిజైన్స్ ఉన్నాయి, ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, మీరు చూడాలి. ఇది చూడండి ఒక సన్న డిజైన్ నేనైతే చూపిస్తున్నాను. డబుల్ బార్డర్ తో సన్న design middle of the part లో ఎంత బాగుందో. నిండు గాజువన్న గ్రీన్ కలర్ కి మనకి పర్పుల్ బ్లూ కలర్ అనమాట. మెరూన్ విత్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి టొమాటో రెడ్ కలర్ కి రత్నావళి బ్లూ కలర్. అలానే మనకి వచ్చేసరికి వైన్ విత్ మనకి గ్రీన్ కలర్. అండ్ మనకి పింక్ కలర్ కి వచ్చేసరికి కాఫీ కలర్ అండి. డిజైన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది, క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. అండ్ ఎటు చూసినా మీకు డిజైన్ మనం రిఫరెన్స్ పిక్ ఏదైతే చూపిస్తున్నామో మీకు డిట్టో అలానే మనకైతే డిజైన్ అయితే ఉంటుంది. ఇది రిఫరెన్స్ పిక్ అనమాట. జస్ట్ ₹239 ఇంటూ 4 శారీస్ అనమాట. చూడండి ఎన్ని బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి ఇవి. నేను మీకు ఇంకా చూపించేది తక్కువే, ఇంకా మీకు చూపించాలంటే చాలా డిజైన్స్ చాలా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక 10 డిజైన్లు మీకు చూపిస్తే అర్థమవుతాయని చెప్పి నేనైతే షేర్ చేస్తున్నాను అనమాట. గుంటూరులో షాప్ అయితే ఉంటుంది, సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. చక్కగా మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదని పోస్టర్స్, శారీస్, కవర్స్ అన్ని తీసి నీట్గా అయితే చూపిస్తున్నాము. మాకన్నా మీరు ఎక్కువ లాభం పొందాలి అని ఫస్ట్ నుంచి సార్ అయితే అనుకున్నారు. అలానే హోల్సేలర్స్కి ఇస్తూ సపోర్ట్ ఇస్తూ వచ్చారనమాట. అందుకే శ్రీనగర్ నుంచి ఇంతవరకు మన జర్నీ అనేది ఇంత సక్సెస్ఫుల్గా అయితే జరిగింది. కాటన్లో నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
సో బాలాజీ కాటను ఎదురు చూస్తూ ఉంటారండి మన కస్టమర్స్ ఈ బాలాజీ కాటన్ గురించి. ప్యూర్ మజ్లిన్ కాటన్ అయితే వస్తుందన్నమాట. సంవత్సరం అంతా అమ్ముతామండి మేమైతే. ఒక కాటన్ సీజన్లోనే కాదు మాకు ఈ కస్టమర్స్ ఉంది. సూరత్ బాంబేకి సంవత్సరం మొత్తం ఈ కస్టమర్స్ అయితే ఉన్నారు. బ్లౌజ్ సూపర్ ఉంటుంది, ఎక్స్ట్రాడినరీ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ప్రతిసారికి మీకు వచ్చేసరికి ఇలా బుక్ ఫోల్డింగ్లో స్మాల్ బుక్ ఫోల్డింగ్ ఉంటుంది అనమాట, లాంగ్ స్టైల్లో అండ్ బాలాజీ బ్రాండెడ్లో. అండ్ జస్ట్ మనం ఇస్తున్నాం కేవలం కేవలం 319 రూపాయలు. 10 ఉంటే 10 తీసుకోవాలి. ఇంతకు ముందు అయితే ప్రైస్ మీకు కొంచెం 10 రూపాయలు ఎక్కువ ఉంది. ఇప్పుడైతే మీకు అది కూడా మనం తగ్గించామన్నమాట. ఎందుకంటే రిపీటెడ్ కస్టమర్స్ ఉన్నారు. మామూలు రోజుల్లో తగ్గించడం ఎవరైనా చేస్తారు, ఇంకా ఎవరు చేయరు, మనం చేస్తాము. అలాంటిది కాటన్ సీజన్లో కాటన్ శారీస్ తగ్గించడం అంటే అది కూడా ప్యూర్ మజ్లిన్ మీద సంవత్సరం అంతా నిలబడిపోతుందండి. మనకు వాష్ చేసినా కూడా చాలా మెత్తగా ఉంటుంది, గెంజి ఐరన్ కూడా అవసరం లేదు. ఇలాంటి కాటన్ శారీస్కి మనకి మల్మల్ ఫీల్ అయితే వస్తుంది. కేవలం 319 రూపాయలండి. 10 అట్లా అట్లా హాట్ కేకుల్లాగా వెళ్ళిపోతాయి అనమాట. మాట కాదండి, ఇది మా దగ్గర ప్రూవ్ అయినటువంటి విషయం అనమాట. అందుకనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే క్యాచ్ చేసేనే ఈ కలెక్షన్ పట్టుకోండి. Really nice book. నేను ఇట్లా లాంగ్ ఫోల్డింగ్ వేస్తా చూడండి. బాటిల్ గ్రీన్ విత్ మనకి చీకు కలర్ కాంబినేషన్. బార్డర్ ఏ కలర్ ఉంది? మెరూన్ రెడ్ కదా. So as it is blouse చూడండి. అండ్ ప్రతిసారి ఇందులో మీకు ప్రతిసారి నేనైతే ఇలా లాంగ్ ఫోల్డింగ్ వేస్తాను. మెత్తగా అయితే ఉంటుందండి సారీ ఫీల్ అయితే. అండ్ నీట్గా మెరూన్ రెడ్ అండ్ మనకి వచ్చేసరికి బార్డర్ అనేది మనకి బాటిల్ గ్రీన్ కదా, అండ్ మనకి బ్లౌజ్ అనమాట. అండ్ సో మనకి వచ్చేసరికి 10 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. అస్సలు అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ మంచి మనకి వచ్చేసరికి గాజు ఉన్న గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి brown colour combination. Pure muslin Balaji cotton మనం ఇస్తున్న 319 రూపాయలు ఇంటూ 10 చీరలు అనమాట. మా వాళ్ళైతే పరిగెత్తుకొని తీసుకెళ్తారండి. కొత్త వాళ్ళకు కూడా, మీరు కూడా మా వాళ్ళే వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. నిండు బ్రింజాల్ కలర్ విత్ మనకి వచ్చేసరికి గ్రే అండ్ మనకి కృష్ణ బ్లూ కాంబినేషన్. ఇది చూడండి, మంచి స్నఫ్ షేడ్ కి మనకి వచ్చేసరికి తేనె కలర్ విత్ మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మెరూన్ రెడ్ విత్ మనకి హనీ కలర్ కి bottle green colour combination, bottle green colour blouse అండి. And one more beautiful green with మనకి వచ్చేసరికి మంచి మెజంతా కలర్ అనమాట. రియల్లీ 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 నైస్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి మనకి నిండు మస్టర్డ్ కి మనకి గ్రే విత్ మనకి వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి మనకి వచ్చేసరికి అంటే బచ్చలపండు పింక్ కలర్ కి బాటిల్ గ్రీన్ విత్ మనకి హనీ కలర్ అనమాట. And one more beautiful navy blue with మనకి maroon and cement colour combination అండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్రౌన్ విత్ మనకి బాటిల్ గ్రీన్. అండ్ మీకు ఇంకొక సారీ మిస్ అయింది కదా, 9 కలర్సే ఉన్నాయి. అండ్ నా చేతిలో ఇంకొకటి ఉంది, నేను ఓపెన్ పిక్ ఇద్దామని చెప్పేసి అలా అయితే మీకైతే చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి మనకి మంచి తేనె కలర్ కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. జస్ట్ లిటిల్ బిట్ మీకు ఓపెన్ అయితే ఇస్తాను. అంటే మీకు పళ్ళు ఎలా వస్తుంది అనేది మీకు కొంచెం డౌట్ ఉండొచ్చు. శారీ మెత్తగా ఉంటుందండి అసలు కంప్లీట్. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అనమాట.
చూస్తున్నారు కదా పళ్ళు, రియల్లీ రియల్లీ నైస్ అండి. విత్ మనకి బ్లౌజ్ మెత్తగా. అసలు కాటన్ సారీ ఇలా ఓపెన్ అయ్యింది అంటే అది మల్మల్ అంటే మలై కాటన్ లో మాత్రమే ఓపెన్ అవుతుందండి. మామూలు కాటన్ అయితే ఓపెన్ అవ్వదు. జస్ట్ మీకు కేవలం ప్రైస్ 319 రూపాయలు. మంచి హాట్ కేక్ లాంటి కలెక్షన్ అనమాట. ఇదిగోండి, మీకు ఎలా వస్తుంది అనేది కూడా చూడండి. ఎన్ని బాక్సులు కావాలి? 10 కావాలా, 20 కావాలా, 30 కావాలా, 40 కావాలా? ఎన్ని కావాలన్నా సప్లై అయితే ఇస్తామన్నమాట. గమనించండి. నెక్స్ట్ కలెక్షన్ 239కి వితౌట్ బ్లౌజ్ తో మనం కాటన్ శారీస్ షేర్ చేసాం కదా. అలానే మజ్లిన్ కాటన్ అండ్ లో ప్రైస్ 319 రూపాయలు ఇంటూ త్రీ అంటే 10 సారీస్ పెట్టాము. ఇంకేం ఇవ్వాలి? ఇంకా ఇంకా ఏమైనా కావాలా మా నుంచి? అయితే మేమైతే ఎనీ టైం రెడీ అండి. ఎందుకంటే అంత స్టాక్, అన్ని రకాల మా దగ్గర ఆఫర్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి. విత్ బ్లౌజు అండ్ మనకి పెద్ద బుక్ ఫోల్డింగ్ అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది చూడండి. టడా! విత్ బ్లౌజ్ మనం ఇస్తున్నాము. పోస్టర్ ప్యాకింగ్, కవర్ ప్యాకింగ్ 249 రూపాయలు. మార్కెట్లో ఎవ్వరు ఎవ్వరు ఎవరు కూడా ఇవ్వలేని ప్రైజెస్కి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో కలెక్షన్ అనేది ఫుల్ ఉంటుందండి. అసలు విత్ మనకి blue colour combination. And next వచ్చేసరికి ఇదిగోండి పోస్టర్. ప్రతి సారీకి పోస్టర్ ఇస్తారండి. ఇదిగోండి, మనకి వచ్చేసరికి మంచి నిండు మెంతి కలర్. మెంతి కలర్ వచ్చేసరికి రామా గ్రీన్ అండ్ మనకి పర్పుల్ కలర్ పోచంపల్లి బార్డర్. ఇదిగోండి, మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనేది బార్డర్ కలర్ అయితే వస్తుంది అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి గ్రే విత్ మనకి వచ్చేసరికి మంచి యాష్ అండ్ మనకి వచ్చేసరికి మస్టర్డ్ షేడ్. ఎంత బ్యూటిఫుల్ గా క్లాసీగా ఉందంటే ప్యాటర్న్ అయితే అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. సో నెక్స్ట్ వచ్చేసరికి వెరీ డార్క్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి క్రీమ్ కలర్ విత్ మనకి డైమండ్ షేప్ లో డిజైన్ అనమాట. ఎంత క్లాసీగా ఉందో మాటల్లో చెప్పలేము. రియల్లీ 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 నైస్ అండి. And one more beautiful Kalamkari design. ఇందులో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. విత్ మనకి వచ్చేసరికి మెజంతా కలర్ కాంబినేషన్ అనమాట. పళ్ళు, బ్లౌజ్ హైలైటెడ్. ఇది చూడండి ఎంత fancy colour. Onion pink with మనకి వచ్చేసరికి మంచి పిస్తా గ్రీన్ కాంబినేషన్. బాగుందండి ఈ కలర్, ఈ డిజైన్. కొన్ని అసలు మనకి దొరకవు. జస్ట్ మీకు ఇస్తున్నాం 250 రూపీస్లో అండి. అమ్ముకునే వాళ్ళకి 10 చీరలు వస్తాయి. 10 అసలు అలా అలా అమ్మేయచ్చు అనమాట. ఇదిగోండి, మనకి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా సారీ అయితే. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి లావెండర్, నిండు లావెండర్ కలర్ అనమాట. విత్ మనకి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. ప్రతి సారీకి పోస్టర్ అవైలబిలిటీలో ఉంది. వీళ్ళ దగ్గర ఏంటంటే కస్టమర్లకు కూడా అన్ని గబగబా మీరు కూడా ఏం ఓపెన్ చేయని అవసరం లేదండి. ఇలా కస్టమర్కి మీకు చక్కగా ప్యాకింగ్ అనేది చూపించుకోవచ్చు. అండ్ బ్యూటిఫుల్ మనకి ఉల్లి పొట్టు పింక్ కలర్కి వచ్చేసరికి మనకి స్నఫ్ షేడ్ అయితే వచ్చింది. ఈ కలర్ చూడండి అసలు ఎంత classy colour. And grey colour with మనకి వచ్చేసరికి పింక్ షేడ్ విత్ మనకి బ్లాక్ కాంబినేషన్ అనమాట. సూపర్ గా ఉంది డిజైన్ అయితే. మంచి కాస్ట్లీ ఐటమ్ లో ఉండే కలర్స్ కాంబినేషన్స్ అయితే సెలెక్ట్ చేసేసాము. అండ్ మనకి నిండు సంపంగి విత్ మనకి maroon red colour combination. Thick maroon లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చి పడేశారు. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి నిండు పర్పుల్ కలర్ అండి. శారీ డిజైన్ ఇలా వస్తుంది. చిన్న చిన్న హార్ట్స్ తో మనకి బ్లౌజ్. ఇదిగోండి, మనకి వచ్చేసరికి మొత్తం శారీ అవుట్ఫిట్ ఇదైతే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి నిండు ఆరెంజ్ కలర్ విత్ మనకి royal blue colour combination with ఇదిగోండి మనకి గాజు వన్న గ్రీన్ కలర్ కి thick navy blue colour combination.
మనకి పళ్ళు మీదంతా కూడా క్రాస్ లైన్స్ వచ్చేసినాయి. విత్ మనకి వచ్చేసరికి బార్డర్ కలర్ మనకి బ్లౌజ్ వచ్చింది అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి నిండు ఆర్మీ గ్రీన్ కలర్ కి మెజంతా కలర్ అనమాట. పళ్ళు చూడండి, అసలు అంతా కూడా పోచంపల్లిలో ఎంత ఎక్స్ట్రాడనరీగా ఉందో. బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే వచ్చింది. మొత్తం మనకి ఓవరాల్ గా 1, 2, 3 అండ్ మనకి 15 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సెట్ కి మీకు 15 వస్తాయి. 15 తీసుకోవాలండి. 15 ఇంటూ ₹250 ఓన్లీ. ఇది వచ్చేసరికి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి కింద బర్డ్స్ డిజైన్. ఇదిగోండి, మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. అండ్ మనకి బాటిల్ గ్రీన్ కలర్ మనకి పళ్ళు అయితే వచ్చింది అనమాట. 15 15 రకాల డిజైన్స్, 15 రకాల కలర్స్, 15 రకాల కాంబినేషన్స్, ₹250 మాత్రమే విత్ బ్లౌజ్. ఇలాంటి పోస్టర్ డిజైన్స్ మనమైతే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి అయితే షేర్ చేస్తున్నాము. అస్సలు కలెక్షన్ మిస్ అవ్వద్దండి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాము. ఇక్కడ మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ కాటన్ మీద మనకి కలంకారీ ప్రింట్స్ తో, విస్కోస్ లైన్స్ తో అండ్ విత్ బ్లౌజ్ తో బ్యూటిఫుల్ డిజైన్ అండి. జస్ట్ ₹379. ప్రతిసారి క్లియర్ కట్ గా అయితే నేను చూపిస్తాను. ఒకసారి అయితే మీకు ఓపెన్ కూడా ఇస్తాను అనమాట. మంచి పిచ్చివాయి బార్డర్ విత్ మనకి వచ్చరికి బర్డ్స్ డిజైన్ అయితే వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్, టూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. బ్లౌజ్ అయితే మాత్రం రియల్లీ రియల్లీ నైస్. అండ్ మనం ఒకసారి లిటిల్ బిట్ మనం పళ్ళు అనేది కూడా చూసేద్దాము. ఇలా వస్తుంది అనమాట పళ్ళు. అండ్ కలంకారీతో కంప్లీట్ కాంట్రాస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు వీటిలో మనం అయితే కలర్స్ అయితే చూద్దాము. So beautiful Rama green colour with మనకి వచ్చేసరికి మంచి గోధుమ కలర్ అండి. అలానే మనకి సంపంగి విత్ మనకి వచ్చేసరికి మెజంతా కలర్ అనమాట. అలానే మనకి బ్రౌన్ కలర్ వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ కలర్. అలానే మనకి పింక్ విత్ ఆర్మీ షేడ్ అనమాట. అండ్ ఒక్క డిజైన్ లో మనకి వచ్చేసరికి ఫైవ్ కలర్ చార్ట్ ఇదైతే వస్తుంది. జస్ట్ ₹379 ఇంటూ మనకి వచ్చేసరికి ఫైవ్ కలర్స్ అనమాట. ఇందులో రిమైనింగ్ టూ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. సో చెప్పాను కదండి, ఇందులోనే మనకి రెండో డిజైన్ కూడా అవైలబిలిటీలో ఉందని. మంచి కలంకారీ ఫేసెస్ ఫిగర్స్ విత్ మనకి అంత కిందంతా కూడా నేచర్ ప్లాంట్స్ అనమాట, విత్ కాంట్రాస్ట్ బార్డర్. అండ్ మనకి సేమ్ కలర్ చార్ట్ అయితే అదే వస్తుంది. చామంతి గ్రీన్ పింక్ అండ్ మనకి ఎల్లో ఆరెంజ్ వచ్చేసరికి గ్రే కలర్. అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి లక్స్ గ్రీన్ కలర్ విత్ మనకి గోధుమ కలర్. అలానే మెజంతా కలర్ కి ఆర్మీ గ్రీన్. అలానే తేనె కలర్ కి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. ఇందులో కూడా మీకు వన్ ఆఫ్ the సారీకి నేను పళ్ళు అయితే చూపిస్తాను. బార్డర్ కలర్ ఏది వస్తుందో అదే మనకి పళ్ళు అనేది వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఈ బ్యూటిఫుల్ డిజైన్ కి వచ్చేసరికి మనకి బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో అదే మనకి సారీ బ్లౌజ్ కి బాడీ పార్ట్ వస్తుంది. సారీ కలర్ ఏదైతే ఉంటుందో అదే మనకి వచ్చరికి హ్యాండ్స్ పార్ట్ వస్తుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. జస్ట్ ప్రైస్ ₹379 మాత్రమే. 379 ఇంటూ మనకి ఫైవ్ పీసెస్ సెట్ వైజ్ అయితే బుక్ చేసుకోవాలి. సో మన థర్డ్ డిజైన్ చెప్పాను కదండి, మూడు డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయని. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అంటే మనకి ఏంటంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మంచి మనకి వచ్చరికి ఒక కళ్యాణం డిజైన్ లాగా పైన అంతా కూడా ఆకులతో, ఇక్కడంతా కూడా బర్డ్స్ అంటే మనకి పిచ్చుక చిలకలతో ఎంత బ్యూటిఫుల్ గా కలర్ఫుల్ గా ఉందో. కాటన్ మీద మళ్ళీ మనకి సెల్ఫ్ విస్కోస్ లైన్స్, మూడు డిజైన్లకి అంతేనండి. అండ్ మనకి ఎల్లో ఆరెంజ్ వచ్చరికి గ్రే కలర్, అండ్ మనకి వచ్చరికి మెజంతా కలర్ కి ఆర్మీ గ్రీన్, అలానే రామా గ్రీన్ కలర్ కి చిక్కు కలర్, అలానే మనకి వచ్చరికి చామంతి గ్రీన్ కలర్ కి పింక్ షేడ్, హనీ కలర్ కి వచ్చేసరికి ఎమరాల పచ్చ అనమాట. అండ్ దీనికి కూడా అంతే అండి, సేమ్ బార్డర్ కలర్ వచ్చేసరికి బ్లౌజ్ బాడీ పార్ట్కి వస్తుంది. అండ్ సారీ కలర్ వచ్చేసరికి హ్యాండ్స్ పార్ట్కి అయితే వస్తుంది అనమాట. అలానే మనం పళ్ళు కూడా చూద్దాము. సో పళ్ళు పార్ట్ వెళ్ళిపోయినట్టుంది పళ్ళు. ఇదిగోండి, పళ్ళు ఇక్కడే ఉంది, చూసారు కదా? బ్యూటిఫుల్ పళ్ళు. జస్ట్ ప్రైస్ కేవలం కేవలం 379 రూపాయలు ఇంటూ మనకు వచ్చేసరికి ఫైవ్ కలర్స్ అనమాట. వెరీ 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 నైస్ అండి. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ ప్రింట్స్ అయితే మాత్రం. ముడత పట్టం కానీ అవి ఏమి ఉండవు. ఎంత ఈజీగా ఫోల్డింగ్ ఓపెన్ అయిందంటే అది ప్యూర్ కాటన్కి అయితేనే మనకి ఈజీగా అంటే మనకి ఓపెన్ అనేది బాగా అవుతుంది అనమాట. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. మీనా కాటన్ ఉంది, అలానే మనకి వచ్చరికి బ్యాగులు ఉన్నాయి, అలానే మనకి వచ్చరికి వితౌట్ బ్లౌజులు ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఏదైనా మనం షేర్ చేసింది ఏంటంటే కొన్ని మాత్రమే అనమాట. అండ్ రేపటి రోజున టాప్స్ వీడియో అయితే మీరు చూస్తారు. టాప్స్ వీడియోలో కూడా the best ఇవ్వబోతున్నాము. అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వకండి.